హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my third pleasant day. ఆ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ పైన చూడండి, ఎంత మబ్బు ఉంది కదా. ఇక్కడి నుంచి చూస్తే అదంతా వాళ్ళకే సొంతమా అన్నట్టుగా కనిపిస్తుంది. కాస్త పరిశీలించి చూస్తే చుట్టూ కూడా ఉంది అక్కడక్కడ మబ్బు, ఎప్పుడు కురుస్తుందా అన్నట్టుగా. ఎప్పుడు సాయంత్రం వాకింగ్ కోసం వెళ్ళినా ఈ ప్రకృతి అంతా చుట్టుపక్కల చూస్తే ఇదంతా నాకే సొంతమా అన్నంత ఫీలింగ్ కంటి నిండా నింపుకొని వస్తాను. ప్రతి ఒక్కరికి అదే అనిపిస్తుందేమో, ఎవరిది వాళ్ళకి ఇది నాకే సొంతమని. నేను కిందికెళ్ళినప్పుడు ఈ పువ్వు చూడండి అడిగింది, రెండు రోజులు ఎందుకు రాలేదు, కనబడలేదు నువ్వు అని. నువ్వు ఎంచక్కా నీ ఫ్రెండ్ వానని పిలుచుకొని రెండు రోజులు ఎంజాయ్ చేసావు కదా, ఇంకా నాతో నీకేం పనిలే అని చెప్పి నేను ఇల్లు అనే గొడుగు కింద ఉన్నాను అని చెప్పాను సమాధానం. కరెక్టే కదా, మన అనుభవాలని వేరొకరితో మాటలతో పంచుకోగలం, కానీ కంటికి అనుభవం ఎవరిది వాళ్ళకే సొంతం కదా. అయినా ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. ఇందాక ఆ వైట్ పూలు ఉండే కదా, అవి ఇంకా ఈ పూలు కూడా నేను కిందికి వెళ్ళగానే ఎంత సంతోషపడ్డాయో. మొక్కలంటే మట్టి నుంచి న్యూట్రిషన్ని తీసుకుంటాయి, మనకైతే ఆ మొక్కలు ప్రసాదించిన ధాన్యాల నుండే కదా. ఇంతకీ ఏం తిన్నావు అని అడిగాయి ఆ పూల మొక్కలు నన్ను. వరి మొక్కలు పంపిన అన్నము, మామిడి చెట్లు పంపిన పండ్లు అని చెప్పాను. ఇక ఇక్కడ మా ఇంట్లో పోటీ జరుగుతుంది. పాత పేపర్లని దొరకబట్టుకొని ఏవైనా ఫిల్ చేయని పజిల్స్ ఉంటే పూర్తి చేస్తున్నాము, తలా ఒక పేపర్ అందుకొని. ఇలా జరిగింది ఈ రోజంతా. ఇక నా కష్టాలు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. అక్కడ దూరంగా పైన వైట్గా మేఘంలాగా కనబడుతుంది కదా, అది క్లౌడ్ కాదు. కొంచెం దూరంలో పొగగుట్టంలోంచి వస్తున్న పొగ. ఆ బిల్డింగ్ ఉన్న చోట కనబడట్లేదు, అది పైకి గాలిలో వెళ్ళినప్పుడు కనిపిస్తుంది లైట్స్ దగ్గర. అమ్మయ్య, చెప్పేశాను నా కష్టం కూడా, లేదంటే ఫుల్ హ్యాపీస్ ఎంజాయ్ చేస్తావు నీకేంటమ్మా అంటారు మీరు. అందుకోసమే నా కష్టం కూడా చూపించాను. చూడండి, మనుషులకి సుఖాలే కాదు కష్టాలు కూడా ఉంటాయి. Thank you for watching. Okay, tata, bye bye.